Hanamkonda లోని వెయ్యి స్తంభాల గుడిలో పునర్నిర్మించిన కళ్యాణ మండపాన్ని ప్రారంభించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వెయ్యి స్తంభాల గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుటుంబ సమేతంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మహాశివరాత్రి రోజు మహాశివునికి కల్యాణ మండపాన్ని జాతికి అంకితం చేశామన్నారు కిషన్ రెడ్డి.
ప్రతిష్టాత్మకమైనటువంటి వెయ్యి స్తంభాల గుడిని మనం ఈరోజు పునరుద్ధరించుకొని శివరాత్రి పర్వదినాన పూజలు నిర్వహించుకొని మహాశివుడికి ఈరోజు అంకితం చేశాం. అది గొప్ప కార్యక్రమం. శివరాత్రి రోజు మహాశివుడికి ఈరోజు మంటపాన్ని మనం అంకితం చేశాం. దేశ చరిత్రలో మనకందరు తెలుసు, కాకతీయుల యొక్క పాలన ఒక స్వర్ణయుగం లాంటిది. ఒక మంటపం కట్టడానికే మనకు పంతొమ్మిది సంవత్సరాలు పడితే, మరి ఈరోజు కాకతీయుల కాలంలో అనేక రకాల దేవాలయాలు, అనేక రకాల చెరువులు, అనేక రకాల ప్రాచీనమైనటువంటి చరిత్రాత్మకమైనటువంటి వరంగల్ పోర్టు లాంటి అనేక కట్టడాలు ఎట్లా కట్టారో ఈరోజు అంటే క్రేన్లు వచ్చాయి, చదువుకున్నటువంటి ఇంజనీర్లు ఉన్నారు. ఆ రోజు చదువుకున్న ఇంజనీర్లు లేరు, క్రేన్లు లేవు. మరి పెద్ద పెద్ద స్టోన్స్ ఏ రకంగా తీసుకొచ్చారు, ఏ రకంగా కట్టారో ఒక్కసారి మనము ఆలోచన చేస్తే ఈ కట్టడాల యొక్క ప్రాధాన్యత మనకు గుర్తవుతుంది. మన దేశము ఈరోజు ఐదవ ఆర్థిక శక్తిగా ఎదిగాము. నాకు పూర్తి విశ్వాసం ఉంది, మహాశివుడి యొక్క ఆశీస్సులతో రానున్న రోజుల్లో మరి మూడవ ఆర్థిక అతిపెద్ద దేశంగా భారతదేశం అవతరించాలి. ట్వంటీ ఫార్టీ సెవెన్లో మన దేశంలో పేదరికం లేనటువంటి, బీదరికం లేనటువంటి, మరి మౌలిక వస్తువుల కొరత లేనటువంటి ఒక అభివృద్ధి చెందిన దేశంగా, ఒక వికసిత్ భారత్గా మన దేశం ఎమర్జ్ కావాలని ఇదైతే మనం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కోరుకుంటున్నారో, మరి ఆ దిశలో ట్వంటీ ఫార్టీ సెవెన్లో భారతదేశము ఒక అభివృద్ధి చెందిన దేశంగా అన్ని రకాల కళలకు ప్రోత్సాహము, అన్ని రకాల ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రాలకు పునర్జీవము, అన్ని రకాల
రామప్ప ఆలయంతో పాటు వరంగల్ కోటను తుగ్లక్ సైన్యం ధ్వంసం చేసిందన్నారు కిషన్ రెడ్డి. అద్భుతమైన కాకతీయుల శిల్ప సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు.